Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో mouni amavasya నుంచి ద్వాదశ రాశుల్లో 12 రాశుల వారికి అదృష్టకాలం పట్టబోతుంది. ఆ రాశుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం ఈ నెల 9వ తేదీన అమావాస్య వేళ 5 అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. ఆ జాబితాలో మీ రాశి కూడా ఉందేమో తెలుసుకుందామా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఫిబ్రవరి 9వ తేదీ శుక్రవారం నాడు మకర రాశిలో అమావాస్య ఏర్పడనుంది. బుధుడు మకరంలో అస్తమించటానికి ఒకరోజు ముందు అంటే mouni amavasya వేళ సర్వార్థ సిద్ధియోగం, మాలవ్య యోగం, హంస, వినాయక, అమృతయోగం ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల సమయంలో ద్వాదశ రాశుల వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. దీని ప్రభావం ఏప్రిల్ 17వ తేదీ వరకు కొనసాగుతుంది. ఈ సమయంలో కొన్ని రాసుల వారు విశేష ప్రయోజనాలు పొందనున్నారు. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్లు రావచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సందర్భంగా mouni amavasya వేళ ఏ రాసుల వారికి మేలు జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి mouni amavasya వేళ అనేక రంగంలో విశేష ఫలితాలు రానున్నాయి. వ్యాపారులు మంచి లాభాలను పొందనున్నారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి విజయం సాధిస్తారు. కోర్టు, ఆస్తికి సంబంధించిన వివాదాల్లో అనుకూలంగా తీర్పు వస్తుంది. మీకు తల్లిదండ్రుల ఆదరణ పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి mouni amavasya వల్ల ఏర్పడే అరుదైన యోగాల కారణంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీరు రుణాలను తిరిగి చెల్లించటంలో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. పుణ్యక్షేత్రాలు, పవిత్ర స్థలాలను సందర్శించటం జరుగుతుంది. karkataka rashi. ఈ రాశి వారికి mouni amavasya వేళ సంతోషం కలుగుతుంది. ఉద్యోగులకు చాలా కాలంగా వస్తున్న ఆటంకాలు తొలగిపోతాయి. మీకు ఆధ్యాత్మిక రంగాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. ఈ కాలంలో సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల ప్రతికూల సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది.
మీ జీవిత భాగస్వామితో సామరస్యం పెరుగుతుంది. కన్యారాశి. ఈ రాశి వారికి mouni amavasya నుంచి శుభ సమయం ప్రారంభం కానుంది. మీ వైవాహిక జీవితంలో సంతోషకరంగా ఉంటుంది. మీరు పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. వ్యాపారులు తాము చేసుకున్న ప్రణాళికల్లో మంచి విజయవంతం చేస్తారు. మీకు పూర్వీకుల ఆశీస్సులతో ఆదాయం పెరుగుతుంది. మీ పెండింగ్ పనులన్నీ సకాలంలో పూర్తయ్యే అవకాశం ఉంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి mouni amavasya నుంచి సానుకూల సమయం ప్రారంభం కానుంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మీ వైవాహిక జీవితంలో మాధుర్యంగా ఉంటుంది. మీ వ్యాపార విస్తరణ జరిగే అవకాశం ఉంది. దీర్ఘకాలంలో మీకు ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. మీరు భాగస్వామి, స్నేహితుల మద్దతుతో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. మకర రాశి. ఈ రాశి వారికి mouni amavasya తర్వాత శుభ ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు కార్యాలయంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. మీకు సామాజిక రంగంలో పురోగతి లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలున్నాయి. మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. వ్యాపారులకు ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీనరాశి. ఈ రాశి వారికి mouni amavasya తర్వాత తాము చేసే ప్రయత్నాలన్నింటిలో విజయం లభిస్తుంది. ఆర్థిక పరంగా మీరు మెరుగైన ఫలితాలను పొందుతారు. అవివాహితులకు ఆశించిన పెళ్లి సంబంధాలు వస్తాయి. మీ మనసులో కోరికలు నెరవేరుతాయి. మీరు ఎలాంటి సమస్యలనైనా అధిగమిస్తారు. మీ ఆర్థికపరమైన సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీకు సామాజిక రంగంలో గౌరవం ఏర్పడుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీ పిల్లలు మంచి విజయాలను సాధిస్తారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.